నమస్కారం అండి, నా పేరు Nagaraju, Geologist, Nalgonda. మీరు చూస్తున్న ఈ బోర్ వచ్చేసి గట్టుప్పల మండలం, తేరేపల్లి గ్రామం. దీని యొక్క భూమి యజమాని వచ్చేసి యాదగిరి గారు, రిటైర్డ్ బిఎస్ఎన్ఎల్ ఆఫీసులో ఎంప్లాయీ. సార్ రిటైర్ అయ్యాడు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇప్పుడు వర్క్స్ చేస్తున్నాడు. సార్ యొక్క భూమి వచ్చేసి ఒక 2 ఎకరాలు పెట్టేది. మొత్తం పూర్తిగా ఎల్ షేప్ ఉంటుంది. ఇక్కడ ఈ పాయింట్లో నేను ఒక ఎకరం ఒక దగ్గర, ఒక ఎకరం ఉండడం వల్ల నాలుగు పాయింట్లు కండక్ట్ చేయడం జరిగింది. ఈ పాయింట్ వచ్చేసి ఒక హైడ్రోజియాలజికల్గా అండ్ జియోఫిజికల్గా సూటబుల్, హైడ్రోజియాలజికల్గా సూటబుల్ ఉందని ఈ ఏరియాలో నేను జియోఫిజికల్ సర్వే చేయడం జరిగింది. మొత్తం ఈ నాలుగు పాయింట్ కండక్ట్ చేసినా కానీ ఎక్కడ చూసినా అని ఫార్మేషన్ మాత్రం కరెక్ట్గా వచ్చింది. ఏ పాయింట్ ఇవ్వాలన్న ఒక సందేహం కూడా వచ్చేసింది అక్కడ. ఎందుకంటే ప్రతి పాయింట్ ఒకే రకమైన ఫార్మేషన్, ఒకే రకమైన డేటా, ఒకే రకమైన రెసిస్టివిటీ రావడం జరిగింది. కానీ సైట్ పరంగా చూస్తే ఈ పాయింట్ హైడ్రోజల్గా బాగుందని ఈ పాయింట్ రికమెండ్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్లీగా ఎలా చెప్పానో అదే రకంగా ఇక్కడ పాయింట్ రావడం జరిగింది. 45 ఫీట్లు అనుకున్న తర్వాత భూమి లోపల వాటర్ వచ్చే ముందర కొంచెం ఉసుక టైప్లో రావడం వల్ల ఒక 80 ఫీట్లు లూజ్ వచ్చి అక్కడ కేసింగ్ పడ్డది. ఒక 45 నుంచి 50 ఫీట్ల వరకు నేను కేసింగ్ వస్తుందని కొంచెం వాటర్ వచ్చే ముందర మొత్తం లూజ్ ఫార్మేషన్ వచ్చి ఇది 80 ఫీట్లు కేసింగ్ పడ్డది. 90 ఫీట్లు ఒక లేయరు, 135 ఒక లేయర్ వచ్చింది. ఇది ఇంచున్నర వాటర్ వచ్చింది. ఏరియాలో ఇంచున్నర వాటర్ వచ్చింది. మనకు డీపర్లో కూడా 240, 270 మధ్యలో ఒక లేయర్ ఉందన్న కానీ ఇక అక్కడ ఆ లేయర్లో వాటర్ సోర్స్ రాలేదు. సో ఒక ఇంచున్నర వాటర్ వచ్చిందని సార్ చెప్పాడు. అదే రిజల్ట్. సో ఇలా కొన్ని మన ఇక్కడ ఉన్న మేజర్ గట్టుప్పల మండలం, చండూరు మండలం, ఈ మునుగోడు మండలం ఏరియా మొత్తం క్రైటీరియా తీసుకుంటే igneous peninsular gneisses and metamorphic gneisses rock formation ఉంది. ఈ రాక్ ఫార్మేషన్ ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో బట్టి ఒక్కొక్క రకమైన సాయిల్ బట్టి అక్కడ కండిషన్స్ మాకు కూడా రెసిస్టెన్స్ వాల్యూ రావడం జరిగింది. సో ఇక్కడ ఇది మొత్తం బ్లాక్స్ మిక్స్డ్ సాయిల్ ఉంది. మిక్స్డ్ సాయిల్ ఏంటంటే కర్వ్ అనేది కూడా ఏ కర్వ్ వచ్చేసింది. ఏ కర్వ్ రావడం వల్ల మనకు ఫ్రాక్చర్ జోన్ అనేది ఏ కర్వ్లో కనబడదు. కానీ సైట్ పరంగా హైడ్రోజియాలజికల్గా చూస్తే సైట్ బాగుందని వేయడం జరిగింది. దాని యొక్క రిజల్ట్ తోటి ఒక ఇంచున్నర వాటర్ వచ్చింది. సార్ ఇదే ల్యాండ్లో ఒక రెండు బోర్లు వేస్తే ఒక హాఫ్ ఇంచు, ఒక 1 ఇంచు వాటర్ వచ్చిందని చెప్పాడు. కాబట్టి ఇది ఒక ఇంచున్నర వాటర్ వచ్చింది. Thank you.